హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్లో అయితే రావటం జరిగిందండి. AP మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు సంబంధించిన ఈరోజు అత్యంత ముఖ్యమైన వార్తలు అయితే అందుబాటులోకి వచ్చాయండి. ఈ వీడియోలో మొత్తం ఎనిమిది ప్రధానమైన ప్రభుత్వ మరియు విద్య, వైద్య మరియు పరిపాలన సంబంధిత అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటిగా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విద్య మరియు ఉపాధ్యాయ సమస్యలపై టీఎస్యూటీఎఫ్ అండి డిమాండ్లు అయితే చేయడం జరిగింది. ఖమ్మం జిల్లాలోని సింగరేణి మండలంలో జరిగిన యూటీఎఫ్ మహాసభ పన్నెండవ సభలో ఈ విధంగా జిల్లా అధ్యక్షుడు షేక్ రంజాన్ గారు రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర ఆవేదనను వ్యక్తం చేశారు. ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయులు మరియు ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఏర్పాటు చేసిన పిఆర్సీ కమిటీ రిపోర్ట్ను వెంటనే ప్రకటించి అమలు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న ఐదు విడతల కరువు భత్యాలను కూడా ఆలస్యం చేయకుండా విడుదల చేయాలని కోరారండి. ఇక రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించిన పెన్షన్ బెనిఫిట్స్, జీపీఎఫ్ లోన్లు, ఫైనల్ బిల్లులు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, ఈఎల్ క్యాష్ బిల్లులు వెంటనే మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ డిమాండ్లపై ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో మరి చూడాలండి. ఇక రెండవ అప్డేట్ వచ్చేసి ఒప్పంద ఫార్మసిస్టుల సర్టిఫికేట్ కలకలం అండి. ప్రభుత్వ ఆసుపత్రులలో పనిచేస్తున్న వందలాది మంది ఒప్పంద ఫార్మాసిస్టులు తమ ధ్రువపత్రాలను ప్రైవేటు మెడికల్ షాపులకి అప్పగించడం వైద్య ఆరోగ్య శాఖలో ఒక కలకలం అయితే రేపిందండి. ఈ నేపథ్యంలోనే రాబోయే ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ నియామకాల్లో వీరికి ఇరవై శాతం వెయిటేజ్ ఇవ్వాలా వద్దా అనే సందేహం అయితే తలెత్తింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఏడు వందల ముప్పై రెండు రిజిస్టర్డ్ ఫార్మసిస్టులు ఉన్నారు. వారిలో ఏడు వందల మంది ఒప్పంద ఉద్యోగులు ఈ సమస్యలో ఉన్నట్లు సమాచారం. ఈ వివరాలు మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డుకి సమర్పించబడ్డాయి. ఇప్పుడు ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే ఇప్పుడు ఆసక్తిగా మారిందండి. ఇక మూడవ అప్డేట్ వచ్చేసి జీవో మూడు వందల పదిహేడు మరియు రంగారెడ్డి జిల్లా వివాదం. జీవో మూడు వందల పదిహేడు అమలు విషయంలో రంగారెడ్డి జిల్లా విద్యాశాఖ తారుమారు భాష్యం చెప్పిందని చెప్పి ఆరోపణలు అయితే వస్తున్నాయండి. ఇక రాజకీయ సిఫార్సులతో అక్రమ బదిలీలు జరిగాయని, స్థానిక ఉపాధ్యాయులను బదిలీ చేసి స్థానికేతరులకు అధిక ప్రాధాన్యత ఇచ్చారని, అదేవిధంగా దాదాపుగా ఐదు వందల కంటే ఎక్కువ అక్రమ కేటాయింపులు జరిగాయని ఆరోపణలు అయితే ఎదుర్కొంటున్నారు. ఇక దీనిపై ఉపాధ్యాయ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వం నుంచి న్యాయం అయితే కోరుతూ ఉన్నారు. ఇక నాలుగవ అప్డేట్ వచ్చేసి పంచాయతీరాజ్ కార్యదర్శుల స్పోర్ట్స్ కోటా ఫలితాలండి. రాష్ట్ర ప్రభుత్వం పంచాయ పంచాయతీ కార్యదర్శుల నియామకాల్లో స్పోర్ట్స్ కోటా ఫలితాలను విడుదల చేసింది. మొత్తం నూట డెబ్బై రెండు మంది అభ్యర్థులు అనర్హులుగా గుర్తించబడ్డారు, అర్హులుగా. ఈ ఫలితాల ద్వారా క్రీడాకారులకి ఉద్యోగ అవకాశాలు లభించడం అనేది ఒక సంతోషకరమైన విషయం అని అధికారులే తెలుపుతున్నారండి. ఇక ఐదవ అప్డేట్ వచ్చేసి తెలంగాణలో ఉపాధ్యాయ సర్దుబాటుపై కీలక నిర్ణయం. ప్రాథమిక పాఠశాలల్లో ఉపాధ్యాయ కొరత తలెత్తడంతో విద్యాశాఖ శనివారం కీలక ఆదేశాలను అయితే జారీ చేసింది. అవసరమైన చోట మిగిలిన టీచర్లను డిప్యుటేషన్ పద్ధతిలో పంపాలని సూచనలు ఇచ్చారు. అలాగే పదవీ విరమణలు, దీర్ఘకాలిక లీవ్స్ వంటివి కారణంగా ఖాళీ అయిన చోట్ల సర్దుబాటు చేయాలని డిఈఓలకు ఆదేశాలు అయితే వచ్చాయండి. ఇక విద్యా అంటే విద్యార్థులు ఉన్న చోట టీచర్లు లేకపోవడం, టీచర్లు ఉన్న చోట విద్యార్థులు లేకపోవడం వంటి పరిస్థితిని ప్రభుత్వం సరిచేయాలని అయితే నిర్ణయించుకుంది. ఇక ఆరవ అప్డేట్ వచ్చేసి ఎస్సీ అభివృద్ధి శాఖలో ప్రమోషన్లకు జాప్యం అండి. ముఖ్యంగా ఎస్సీ అభివృద్ధి శాఖలో గ్రేడ్ వన్ హెచ్ హెచ్డబ్ల్యూ అధికారుల ప్రమోషన్లు రెండు దశాబ్దాలుగా ఆలస్యం అవుతూనే ఉన్నాయి. కోర్టు తీర్పు వచ్చినప్పటికీ ఇంకా అమలు కాలేదు. సీనియారిటీ లెక్కల్లో గందరగోళం కారణంగా అనేక మంది అర్హులు పదోన్నతుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ విషయంపై అధికారులు వెంటనే స్పందించాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తూ ఉన్నారండి. ఇక ఏడవ అప్డేట్ వచ్చేసి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మరియు టీచింగ్ హాస్పిటల్స్ విస్తరణ. రాష్ట్రంలో కొత్తగా ఏర్పడుతున్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలలో పాటు టీచింగ్ హాస్పిటల్స్ కూడా ఏర్పాటవుతున్నాయి. దీనివల్ల ప్రజలకు సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు జిల్లా స్థాయిలోనే అందుబాటులోకి వచ్చేస్తున్నాయి. కానీ నలభై రెండు డైటీషియన్ పోస్టులు ఖాళీగా ఉన్నప్పటికీ వాటిని భర్తీ చేయడంలో ఆలస్యం అవుతోందండి. దీనిపై అధికారులు త్వరలో నిర్ణయం తీసుకుంటారని సమాచారం. ఇక ఎనిమిదవ అప్డేట్ వచ్చేసి విద్యాశాఖలో మిగిలిన టీచర్ల సమస్య అండి. రాష్ట్రంలోని ఎనిమిది వేల పాఠశాలలో దాదాపు పదహారు వేల మంది టీచర్లు మిగులుగా అయితే ఉన్నారని నివేదికలు చెబుతున్నాయి. విద్యార్థులు లేని పాఠశాలలో టీచర్లు ఉండటం, టీచర్లు లేని చోట విద్యార్థులు ఉండటం బట్టి అసమతుల్యత వంటి కొనసాగుతోంది. ఇది విద్యా వ్యవస్థను ప్రభావితం చేస్తుందని సర్కారు సత్వర సర్దుబాటు చర్యలు చేపట్టాలని సూచనలు చేస్తున్నారు. మొత్తం మీద ఈరోజు నవంబర్ నాలుగో తేదీన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు మరియు వైద్య శాఖల పరంగా అనేక కీలకమైన అప్డేట్స్ అయితే వచ్చాయండి. ప్రతి అంశం మన జీవితాలపై ప్రభావం చూపే ఆ విధంగా అయితే ఉంటుంది. కాబట్టి ఈ సమాచారాన్ని తప్పకుండా మీ స్నేహితులతో సహ ఉద్యోగులతో ఖచ్చితంగా షేర్ చేయండి వీడియోని. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూపిస్తున్న చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీ మద్దతే మీ మద్దతే మా బలం అండి. Thank you for watching.